చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో దిగిపోతూ ఉంటాను అమ్మా ఎవరైనా లాగండి మా ఆయన దిగబడిపోతున్నాను గరు పరిగెత్తుకొస్తారు పాపం లేని వాళ్ళు లాగండాను ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగి వస్తున్నారు అందరూ అమ్మా అమ్మ మా ఆయన పెద్దవాడు ముసిలివాడు అమ్మా ఊబిలో లాగండి లాగండి విడ ఒక్కొక్కళ్ళు వస్తున్నాను అమ్మా మీకు పాపం లేకపోతే లాగండి అంది ఆవిడ అయ్యో లేకపోవడం ఏంటమ్మా ఎందుకు వచ్చిన కూడా మురిపోతాడేమో స్వామి లేపం ఒకటే విడిపోతాడు ఒక వేసి వచ్చింది కిందకి దిగి ఆవిడ చేపట్టి లాగపోతుంది పాపం లేకపోతేనే ఉంటుపో మా నాకు లేదు పాపం వేసవిగా పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాపాత్మురాలు ఎవరు ఉంటారు అవునమ్మా ఇంతకు ముందు ఇక్కడికి రాకముందు పాపాత్మురాల్ని నంది శృంగంలో శ్రీశైల శిఖరం చూశానమ్మా మోక్షానికి అర్హురాలంటే పాపం లేదు పుణ్యం లేదు నాకు ఇంకా నాకు పాపం ఏదమ్మా అదుపులాగుతానని లాగింది పెడిపోయింది మోక్షానికి అది విశ్వాసం పార్వతి అది ఉన్నవాడికి ఇస్తానన్నాను నమ్మకం లేకుండా చూసిన వాడికి ఇస్తానని నేను చెప్పలేదు ఒక ఇస్తానంటే అది నమ్మి చేసిన వాడికి ఇస్తానన్నాను కాబట్టి నమ్మకం ప్రధానం